హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి veg hakka noodles recipe అండి. ఇదైతే పిల్లలు తినేలాగా నేను ఈరోజు చూపిస్తున్నాను. యూజువల్‌గా వెజిటబుల్స్ అవన్నీ ఉంటే కనుక పిల్లలు తినరు కదండీ! ఏరి పడేసేసి తింటారు. కానీ అలా చేయకూడదంటే ఈ విధంగా సన్నగా చాప్ చేసుకోవాలి. ఫుడ్ ప్రాసెసర్ ఉంటే చాలా ఈజీ అవుతుందండి. లేకపోయినా చాలా సన్నగా స్లైసెస్ అయితే చేసుకొని వాళ్ళ చేతికి అందకుండా ఉండేలాగా ఎంత సన్నగా చేయగలిగితే అంత సన్నగా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను carrot, capsicums, yellow, green, red capsicums తీసుకున్నాను. ఇంకా రెడ్ క్యాబేజ్ తీసుకున్నాను. ఆనియన్స్‌కి బదులుగా ఈ రెడ్ క్యాబేజ్ వాడానండి. ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ బాయిలింగ్‌కి వచ్చిన తర్వాత నూడిల్స్‌కి తగినంత సాల్ట్ వేసుకొని, ఈ నూడిల్స్ అయితే వేసి అందులో బాయిల్ చేసుకోవాలండి. ఇది ఒక 1 హోల్ ప్యాక్ తీసుకున్నాను నేను. ఈ వెజ్ హక్కా నూడిల్స్‌కైతే లోపల మసాలా ఇవ్వరండి మ్యాగీ నూడిల్స్ లాగా. అందుకని నేనైతే సెపరేట్‌గా మ్యాగీ నూడిల్స్ మసాలా ప్యాకెట్స్ అని కొనుక్కొని తీసుకొచ్చాను. సో, ఇవన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసి బాయిలింగ్‌కొచ్చిన తర్వాత ఈ మొత్తం ఒక 2, 3 మినిట్స్‌లోనే బాగా కుక్ అయిపోతాయండి. వాటర్ అంతా డ్రైన్ చేసేసి పక్కన పెట్టేసి, మనం కోల్డ్ వాటర్ కనుక రన్ చేస్తే ఇవన్నీ అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి నూడిల్స్ అనేవి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ప్యాన్‌లో ఆయిల్ తీసుకొని, మనం సన్నగా చాప్ చేసిన ఈ వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక 10 మినిట్స్ పైనే పట్టిందండి. వెజ్జీస్ ఎక్కువగా ఉండే నూడిల్స్ అయితే నేను చేశాను. ఇవి పిల్లలకి, పెద్దవాళ్ళకి అండ్ హోమ్‌మేడ్ కాబట్టి చాలా హెల్తీ అని ఈ విధంగా అయితే చేశాను. చాలా సన్నగా అయితే చాప్ అయినాయండి. ఈ విధంగా స్లైసెస్ చేసి ఇవన్నీ మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఈ మ్యాగీ మసాలా ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను కదండీ! ఇవి 2 ప్యాక్స్ వేసుకున్నాను నేను ఈ క్వాంటిటీకి. చూసారా? ఇవన్నీ చాలా బాగా కుక్ అయినాయి కదా! ఇవన్నీ అయిపోయిన తర్వాత ఈ 2 ప్యాక్స్ వేసి ఇంకా కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ అయితే వేశాను. ఇవి ఘాటుగా ఉంటాయని చెప్పి బాగా స్పైసీగా అట్లా చేశానండి. ఎర్ర కారం వేయలేదు. ఇవన్నీ వేసి ఒక 2 మినిట్స్ ఈ మసాలా అంతా కూడా పట్టేలాగా ఉంచి తర్వాత బాయిల్ చేసిన ఈ నూడిల్స్ వేసేసి మొత్తం కంబైన్ చేసి ఇంకొక 2 మినిట్స్ ఉంచితే వేడి వేడి veg hakka noodles ready. మరి ఈ రెసిపీ మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్‌ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయండి. Thank you for watching.